లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. కన్యాలగ్న జాతకులకి శుక్రవారం ఏ వారాకాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయం గురించి తెలుసుకుందాం. శుక్రవారం రవిహోర రవి శుక్రులకు విరోధం ఉన్నప్పటికీ కూడా ఈ కన్యాలగ్న జాతకులకి సత్ఫలితాలు ఇస్తుంది. రాజకీయ నాయకులను కలవడానికి కానీ అధికారులను కలవడానికి కానీ ఈ వారం వినియోగించుకోవచ్చు. చంద్రహోర కొద్దిగా వ్యతిరేక ఫలితాన్ని ఇస్తుంది. కుజహోర వ్యవసాయాది సమస్త కార్యాలకి కూడా ఉపయోగపడుతుంది. బుధహోర సమస్త శుభకార్యాలకి వినియోగించుకోవచ్చు. గురుహోర కొద్దిపాటి వ్యతిరేక ఫలితాన్ని ఇస్తుంది. శుక్రహోర సమస్త శుభకార్యాలకు కూడా వినియోగించుకోవచ్చు. శనిహోర కూడా దానాది జపాలకి వినియోగించుకోవచ్చు. శ్రీమాత్రే నమః.